ఉదయగిరి జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయగిరిలోని తమ కార్యాలయంలో సంఘం కార్యనిర్వాహకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరి అభివృద్ధి చెందాలంటే జిల్లా చేయడమే ఏకైక మార్గమని, గత ఆరు సంవత్సరాలుగా ఉదయగిరి జిల్లా సాధన సమితి సంఘం ఆధ్వర్యంలో మేము ఎన్నో పోరాటాలు చేశామని, ఇప్పుడిప్పుడే ప్రభుత్వ అధికారుల దృష్టికి వెళ్లి కదలిక వచ్చిందని, ఉదయగిరి ప్రాంత ప్రజలు, మండల నాయకులు, గ్రామ సర్పంచులు అందరూ గుర్తించి తమ తమ గ్రామాలలో, గ్రామ కమిటీలలో ఈ విషయంపై ఏకాభిప్రాయంతో తీర్మానం చేసుకుని తీర్మాన పత్రాన్ని ప్రభుత్వానికి లేఖలు పంపించాలని, అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో కొత్తగా ఆరు జిల్లాలు ఏర్పడే అవకాశం ఉందని, వాటిలోనే ఉదయగిరి జిల్లాను సాధించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor K Venugopal, Dastagiri Ahmed, teacher Ramireddy, Khader Basha తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి జిల్లా సాధన కమిటీ ఏర్పడిన తర్వాత గత ఆరు సంవత్సరాల నుంచి ఉదయగిరి జిల్లాని చేస్తే అన్ని సమస్య సమస్యలకు పరిష్కార మార్గం అని జిల్లా చేయమని ఉద్యమాలు చేస్తున్నాము. ఈ క్రమంలోనే ప్రతి మినిస్టర్ గారికి కానివ్వండి, ప్రతి ఎమ్మెల్యే కానివ్వండి రిప్రజెంటేషన్లు ఇస్తూ వస్తున్నాము. ఎన్నో ఉద్యమాలు కూడా, కార్డు పోస్ట్ కార్డు ఉద్యమం కానివ్వండి, పోతే రిలే నిరాహార దీక్ష కానివ్వండి, ర్యాలీలు కానివ్వండి, రచ్చబండ కార్యక్రమాలు కానివ్వండి, ఎన్నో ఉద్యమాలు ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేసి ఉన్నాము. కానీ మీ అందరికీ తెలిసిన విషయం ఇది, రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఒక ఐదారు జిల్లాలు పెంచుతారు అనేది మాకు సమాచారం అందింది. కాబట్టి ఈ సమావేశం ద్వారా మా కమిటీ తరఫున కోరుకునేది ఏంటంటే, మేము ఆంధ్రప్రదేశ్లో ప్రజలని ఉద్యమాలు చేసింది ఈ ఉదయగిరి ఒకటే అనేది మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రజలు ఉద్యమాలు జిల్లా కావాలని చేయలేదు. కాబట్టి మీరు శాస్త్రీయంగా ఉందా లేదా, న్యాయమా కాదా అనేది ఒక కమిటీ వేసి జిల్లా అవకాశం ఉంటే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ సమావేశం ద్వారా ఇతర ప్రతి మండలాలకు కానివ్వండి, పంచాయతీ ప్రెసిడెంట్లు కానివ్వండి, వాళ్ళందరికీ మేము విన్నవించుకునేది ఏంటంటే, మీ సమావేశాలప్పుడు ఉదయగిరిని జిల్లా చేసి చేస్తేనే అభివృద్ధి వేగవంతం అవుతుంది అని ఏకాభిప్రాయంతో మీరు తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాలని ఈ కమిటీ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
పోతే ఈ ఉదయగిరి జిల్లా అనేది మనము మొదలుపెట్టప్పటి నుంచి చాలా చాలా ప్రజలకు కానివ్వండి, అటు అందరి అన్ని తరగతుల వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి కొన్ని. ఈ వస్తే ఏందా, రాదా, రాకుంటే ఏందా, అసలు వస్తుందా రాదా అనేది అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా మనకైతే న్యాయంగా వస్తుంది. మేము అంత సులభంగా మేము ఖాళీగా ఉండి పోరాడడం లేదు. ఎన్నో త్యాగాలు చేసి మా యొక్క పర్సనల్ పనులు త్యాగాలు చేసి బయటికి వచ్చి మేము పోరాడాల్సి వస్తుంది. అందుకని అన్ని విధాలుగా మేము న్యాయంగా ఉంది, శాస్త్రీయంగా ఉందనే దిగాము. కాబట్టి ఈ దీంట్లో సందేహం అయితే లేదు. అందరూ మీరు రోజు రోజుకి మీరు మాతో కలిసి రావాలని కోరుకుంటున్నాము. దీంట్లోనే ఈ ఉదయగిరి జిల్లా ఉద్యమంలోనే అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే విధంగానే మేము రిప్రజెంటేషన్ తయారు చేస్తున్నాము. మా ఎజెండాలో మొట్టమొదటి అది పాయింట్ వెలుగొండ ప్రాజెక్టు, నత్త నడక నడిచే వెలుగొండ ప్రాజెక్టు దశాబ్దాల నుంచి జిల్లా వస్తే వేగవంతం అవుతుంది అనేదే మా నినాదం. మొదటి మొదటి లైనే ఉదయగిరి జిల్లా వస్తే కలిగే ప్రయోజనాలు మొదటి లైనే. ఈ యొక్క రిప్రజెంటేషను ప్రతి ఇచ్చే వాళ్ళందరికీ కానివ్వండి, మినిస్టర్లకు కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, ఎవరికి ఇచ్చినా కానీ ఇది పోతా ఉంది, ఇది దీంట్లోనే ఉంది. కాబట్టి ప్రత్యేకంగా మేము వెలుగొండ ప్రాజెక్టు గురించి సపరేట్గా కానివ్వండి, ఇంకొక దాని గురించి కానివ్వండి మేము చేయాల్సిన అవసరం లేదు. మేము ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి సమస్యని లేవనెత్తే ఎన్ని పరిష్కారం కావాలంటే జిల్లా కావాలని అడుగుతున్నాం మేము. మనకి ఇంకా ఒక మా దౌర్భాగ్యగిరి అనేది ఎప్పటి నుంచో అడుగుతున్నాం మనం. ఎన్నో ఇప్పుడు మేము నెల్లూరు పోవాలంటే దాదాపు రకరకాలుగా తిరిగిపోతున్నాం. అది ఎప్పుడు అవుద్దో మాకే అర్థం కావటం వల్ల. ఇటువంటి అన్ని సమస్యలు చూసే మేము ఉదయగిరి జిల్లా అయితే వేగవంతం అవుతాయని అనుకుంటున్నాం. కాబట్టి మనం ముఖ్యంగా ఈ సమావేశం ద్వారా అసలు ఈరోజు ఏర్పరిచింది ఏంటంటే, మండల సమావేశం అప్పుడు ఎంపీపీ గారు కానివ్వండి, అక్కడ ఎండిఓ గారు కానివ్వండి, ఇక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ కానివ్వండి, అక్కడ అధికారి కానివ్వండి, మీ సమావేశంలో ఉదయగిరి జిల్లాని ఏకాభిప్రాయంతో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాల్సిందిగా.
ఉదయగిరి జిల్లా సాధన సమితి అనే పేరు వింటేనే చాలామంది ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకి నిరుత్సాహపడుతున్నారు. కారణం ఏంటంటే ఈ ప్రాంతం వెనుకబాటుతనం చూసి, ఈ ప్రాంతం పరిపాలించినటువంటి పాలకులను చూసి వీళ్ళకి నిరుత్సాహం ఏర్పడడం సహజంగా ఏర్పడింది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మేము దాదాపు ఆరు సంవత్సరాల నుంచి విద్యార్థుల నుంచి రాజకీయ నాయకుల నుంచి అందరినీ దీంట్లో పాల్గొని ఈ జిల్లా ఆవశ్యకత గురించి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాస్తవమే, మెట్ట మండలాలన్నీ కలిపి దాదాపు ఇరవై రెండు మెట్ట మండలాలు కలిపి ఒక జిల్లాగా చేయగలిగితే ఈ ప్రాంతం ఉండే కరువు కాటకాలన్నీ కూడా సమస్య పోతాయని చెప్పి ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి వాళ్ళు, మేధావులుగా ఉండేటువంటి వాళ్ళ అభిప్రాయం, ఆ అభిప్రాయం మేరకే మేము ఉద్యమాలు చేసాము, దాదాపు నిరాహార దీక్షలు చేసాము, విన్నవించుకున్నాము, మెమోరాండాలు ఇచ్చాము. కానీ ఇప్పటికైనా స్పందన వచ్చింది, ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. ఈ ప్రాంతం బాగుపడాలంటే కేవలము జిల్లా చేస్తే బాగుపడతాయని చెప్పి ఒక నినాదం ఉంది. ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతంలో ఉండేటువంటి, ముఖ్యంగా ఉదయగిరి గ్రామ పంచాయతీలో ఉండబడేటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ ఉదయగిరిని కానీ డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళ గళం ఇప్పితేనే ఈ ఉద్యమానికి ఊపిరి వస్తుందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా మీడియా ద్వారా ఈ ఉద్యమానికి ఊపిరి పోయాల్సినటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత ఈ గ్రామ పంచాయతీలో మెయిన్గా ఉంది. కాబట్టి మేము కోరేదంటే గాంధీ సిద్ధాంతం, బాపూజీ అనుసరించిన విధానంలో ఇప్పటికి మెల్ల మేము ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ఈ మొత్తము అన్ని మండలాల్లో ఉండేటువంటి రిజర్వేషన్ అంటే ఆ రోజు వాళ్ళు సర్వసభ్య సమావేశంలో ప్రారంభం రోజు అన్ని రిజర్వేషన్ తీర్మానంలో ఉదయగిరి జిల్లా చేయాలి అనేటువంటి నినాదాన్ని తీర్మానంలో పొందుపరిచి ఆ తీర్మానం కాపీని ప్రభుత్వానికి పంపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వచ్చేసి ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని గ్రామ పంచాయతీ సర్పంచులు అందరూ కూడా మెజారిటీ పీపుల్స్ ప్రజల చేత మద్దతు పొంది ప్రజల అంగీకారంతో సర్పంచులైనటువంటి వాళ్ళందరికీ ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి. ఏమని? గ్రామ పంచాయతీ సమావేశంలో తీర్మానం చేసి ఆ తీర్మానంలో మా ప్రాంతానికి ఉదయగిరి జిల్లాను చేయండి అనేటువంటి నినాదాన్ని ఖచ్చితంగా పొందుపరిచి వా ఆ నినాదాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తే ఇది కొంతవరకు ఊపి వస్తుందనే ఉద్దేశంతో ఈ ఉద్యమంలో మేము ప్రధాన పాత్ర పోషిస్తున్నాం మిత్రులారా. అందుకాబట్టి మీరు మీ వైపు నుంచి ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఉండబడేటువంటి ప్రజలందరూ కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి, ప్రజలకి ఖచ్చితంగా తెలియజేయండి. మన ప్రాంతంలో కరువు ప్రాంతము, ఈ ప్రాంతంలో ఉండేటువంటి దాదాపు ఇప్పుడు చెప్పారు కనెక్టివిటీకి ఈ ఇక్కడ ఉండేటువంటి నందవరం లోపల ఎంతోమంది చనిపోయినటువంటి హార్ట్ స్ట్రోక్ చనిపోయినటువంటి పేషెంట్లు ఎంతోమంది ఉన్నారు. అందరికీ తెలుసు విషయం, కానీ ఏ ఒక్కరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. రెండు వచ్చేసి ఉదయగిరి చుట్టుప్రక్కల దాదాపు ఈ నియోజకవర్గంలో మొత్తం ప్రభుత్వ పొలాలు, ప్రభుత్వ భూములు ఎన్నో ఉన్నాయి. అవి పేదవాళ్ళు కూడా చెందడం లేదు, వాళ్ళు ఎడ్యుకేట్ కావడం వల్ల. మెయిన్ వచ్చేసి ఈ ఉదయగిరిలో అసైన్మెంట్ పొలాలు అన్నీ కూడా సంవత్సరం సంవత్సరం ప్రభుత్వాలు మారితే చేతులు మారే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా నిజమైనటువంటి లబ్ధిదారులకి ఈ ప్రభుత్వ భూములు చెందాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మేము ఉదయగిరి మండల పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీడీఓ గారిని, ఎంపీపీ గారిని మేము మా మెమోరాండం ఇచ్చిన తర్వాత వాళ్ళు తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడానికి సిద్ధపడ్డారు. ఆ తీర్మానం కాపీ కూడా మాకు ఇంకా చెందవలసి ఉంది. నా ఆ విధంగా సీతారాంపురము, ఉదయగిరి, దుత్తలూరు, వరికుంటపాడు, ఈ పక్కన ఉండేటువంటి మర్రిపాడు, జలదంకి, కలిగిరి, కొండాపురం మండలాల్లో ఉండేటువంటి మండల పరిషత్ అధ్యక్షులు అందరూ కూడా ఖచ్చితంగా ఉదయగిరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి రాజకీయ పార్టీలు అనేవి ఖచ్చితంగా నడుం బిగిస్తే మీ అందరికీ భవిష్యత్ తరాలు మీకు సలాం చేస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎవరు ఎన్నికైనా కానీ ఈ ఉదయగిరి అభివృద్ధి అనేటువంటిది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది. కానీ ఈ సమగ్రమైనటువంటి అభివృద్ధి ఇప్పటిదాకా జరిగినటువంటి దాఖలాలు లేవు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఆ ప్రాంతానికి సరైనటువంటి రోడ్డు రవాణా సౌకర్యాలు ఉండాలి, తర్వాత మంచినీటి సౌకర్యము, సాగునీటి సౌకర్యము, ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యం ఇవన్నీ ఉన్నప్పుడే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది. ఈరోజు ప్రభుత్వాలు అనేక రకాలైనటువంటి పథకాలు తీసుకొస్తా ఉన్నాయి. దేనికోసము? ఒక ప్రాంతము అభివృద్ధి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అభివృద్ధి చెందాలని అనేక రకాలైనటువంటి కొత్త కొత్త పథకాలను ప్రవేశపెడతా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ అభివృద్ధి అనేటువంటిది ప్రధానం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు రావాలి, నందవరం నుండి ఉదయగిరికి డబుల్ రోడ్డు రావాలి. ఈ రోజుకు కాన్స్టిట్యున్సీ పుట్టి ఇన్ని సంవత్సరాలైనా కానీ నెల్లూరు నుండి ఉదయగిరి హెడ్ క్వార్టర్కు డబల్ రోడ్ అనేటువంటిది లేదు. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే వెలుగొండ ప్రాజెక్ట్ అయినా, నందవరం ఉదయగిరి డబుల్ రోడ్ అయినా, విద్యా వైద్యం ఏదైనా కానీ జిల్లా చేస్తే ఇదంతా కలిపి సమగ్రమైనటువంటి అభివృద్ధి జరుగుద్దని చెప్పి మేము ఆరు సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తా ఉన్నాం. అమరావతిలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తగిలింది. ఆ ఆ సందర్భంగానే మంత్రివర్యులు కూడా అసెంబ్లీలో ఒక ప్రకటన చేయడం జరిగింది. డివిజను అడుగుతా ఉన్నారు చేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి. మేము అడిగేది డివిజన్ కాదు, మేము అడిగేది జిల్లా, ఉదయగిరి జిల్లా కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్తో ఈ ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మా ఉద్యమంలో భాగంగా ఈ తొమ్మిది మండలాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్లందరూ కూడా ఏకగ్రీవంగా ఉదయగిరి జిల్లా కావాలని తీర్మానాలు చేసి ప్రభుత్వానికి నివేదించాలా. అదేవిధంగా మండల పరిషత్తు అధ్యక్షులు, పాలకవర్గం కూడా ఉదయగిరి జిల్లా కావాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపాల్సిందిగా మేము పిలిపిస్తా ఉన్నాం మా ఉదయగిరి జిల్లా సాధన కమిటీ తరఫున.
ఎందుకంటే వీళ్ళందరినీ మెజార్టీ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మెజార్టీ ప్రజల ఏకగ్రీవంగా వాళ్ళ గొంతు వినిపించాల్సిందిగా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం ఉదయగిరి జిల్లా కావాలని చెప్పి అడగాలి, వెలుగొండ ప్రాజెక్ట్ కావాలని చెప్పి అడగాలి, డబుల్ రోడ్లు కావాలని చెప్పి అడగాలి, ఉపాధి అవకాశాలు పెంచుకునేటట్లుగా ఈ పెద్ద పెద్ద కోరికలు అడగాలి. కానీ సిమెంట్ రోడ్లు, కాలువలు ఇవి అడిగి ఈ ఇంతకాలము ప్రజలను మభ్యపెట్టారు. దీన్ని వదిలేసి పెద్ద పెద్ద కోరికలు మనం అడిగితేనే ఏదైనా సాధ్యమవుతుంది. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు కాబట్టి మనం అడిగితేనే ఇవన్నీ సాధ్యమవుద్ది. కాబట్టి ఆ విధంగా మీ దృష్టి సారించి మీరు డిమాండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
గత ఆరు సంవత్సరాల నుంచి ఈ ఉదయగిరి జిల్లా సాధన సమితి కొరకు పోరాడుతున్నాం. అమరావతిలో అమరావతి ఉద్యమం వాళ్ళు ఉద్యమం చేసే వాళ్ళకన్నా ముందే మేము ఉదయగిరి జిల్లా సాధన సమితి కోసం పోరాడుతున్నాం. కానీ అమరావతిలో వాళ్ళు అమరావతి ఉద్యమం సాధించారు, మేము ఇంకా సాధించలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం దీన్ని మన యొక్క కోరికను విన్నవించి మన ఉదయగిరి ప్రాంతంలో ఉన్న ప్రజలను ఉదయగిరి జిల్లాగా ఏర్పాటు చేసి ఉదయగిరి అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాం. రాజుల కాలం నుంచి ఉదయగిరి చాలా ధనధారాలతో, వైద్య వరాలతో అభివృద్ధి చెంది ఉండింది. కానీ రానాటికి మనం దిగజారిపోతున్నాం. మనం ఒక బస్సు రోడ్డు మీద వస్తే ఇంకొక బస్సు పోవడానికి దారి లేదు. నా ఉదయగిరి నుంచి నందవరం పోవడానికే అనేక మంది హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కూడా పోవడానికి వీల్లేక అనేక మంది మధ్యలో చనిపోతున్నారు. విద్యా అవకాశం లేదు, వైద్య అవకాశం లేదు, నీటి వసతి లేదు, వ్యవసాయం లేదు. ఈ అన్నిటికీ అభివృద్ధి చెందాలంటే మా ద్వారా మేము మా మేధావుల యొక్క కోరిక మేరకు ఉదయగిరి జిల్లా సాధన సమితి ఒక్కటే ఒక మార్గమని మేము ఉద్దేశించి ఆశించి మేము ఉద్యమం చేపడుతున్నాం. ఖచ్చితంగా ఉదయగిరి జిల్లాను జిల్లా చేయాల్సిందిగా మా అందరు కోరుకుంటూ మా అందరికి కూడా ప్రభుత్వానికి విన్నవించు.